Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను మా మామిడి తోట చూపిద్దామని చేస్తున్నాను వీడియో. అందులో మామిడి చెట్లే కాకుండా మేము సపోటా చెట్లు, టెంకాయ చెట్లు, జా దానిమ్మ చెట్లు, జామకాయ చెట్లు, నిమ్మ చెట్లు, సినిమ్మ చెట్లు కూడా వేసుకున్నాము. బట్ మెయిన్ ఎక్కువ వచ్చేసి మామిడి చెట్లు ఉన్నాయి, అందుకు నేను మామిడి తోట అంటున్నాను. చూడండి పూత ఎంత బాగా వచ్చిందో మా మామిడి చెట్లకి. ఇందులో వచ్చేసి చాలా టైప్స్ ఆఫ్ మామిడి చెట్లు అయితే ఉన్నాయండి. I mean రకాలు అంటారు కదండి, మనకు బేనీసా, బెంగళూరు కాయలు, నీలం కాయలు అలా అన్నీ కూడా ఉంటాయని, అంటు అంటు మామిడికాయలు, మనం ఊరగాయ పెట్టుకునే కాయలు అలాంటివి అన్నీ కూడా ఉన్నాయి. చూడండి సపోటా చెట్లు కూడా ఒక రెండు అయితే ఉన్నాయండి. ఒక్కొక్క చెట్టుకు అయితే minimum three thousand two thousand అలా కాయలు అయితే కాస్తాయి. చాలా పెద్దగా సైజ్ అయితే ఉంటాయండి. సైజ్ అయితే చాలా బాగా అవుతుంది. స్వీట్ కూడా చాలా బాగుంటాయి ఈ చెట్టు కాయలు అయితే, ఎందుకంటే ఎప్పుడు మేము తింటూ ఉంటాం కాబట్టి చెప్తున్నాను. ఇవి వచ్చేసి మనం మన తోటలోవి మనం తింటుంటే చాలా అనుభూతిగా ఉంటుంది కదండి. ఇవి చూడండి ఎంత బాగుంటాయంటే, రీసెంట్గా అయితే ఊరికి వెళ్ళామండి. అప్పుడైతే నేను జస్ట్ షార్ట్స్ లాగా అయితే తీసాను. ఇంకోసారి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు టోటల్ వీడియోను మామిడి తోటను లైవ్లో అయితే చూపిస్తానండి. ఇప్పుడైతే ప్రజెంట్ లైవ్లో చూపించలేకపోతున్నాను, ఎందుకంటే మేమైతే ఈవినింగ్ టైంలో వెళ్ళాము. ఫైవ్ థర్టీ సిక్స్కి ఆ టైంలో అన్ని చెట్లు కవర్ చేసేసరికి టైం అయితే పట్టింది. మేము వెళ్ళే టయానికి వచ్చేసి ఇంకా మామిడికాయలు అయితే కాయలేదు, సపోటా కాయలు అయితే కాసాయి. సపోటా పళ్ళు అయితే తిన్నామండి మేము తోటలో, చాలా బాగున్నాయి తీయగా. ఇది వచ్చేసి ఇక్కడ నేలలు వచ్చేసి అన్ని రాళ్ళు రాళ్ళలా ఉంటాయి, బట్ తోటలు అయితే బాగా పండుతాయండి. సపోటా చెట్టు అయితే చాలా పెద్దదిగా ఉంది. నేను చిన్నప్పుడైతే సపోటా పళ్ళు ఏమన్నా భూమిలో పండుతాయేమో దానిపైన మట్టి ఉంటుంది అనుకున్నాను, బట్ అవి చెట్టు పైనే ఉంటాయండి. బట్ దాని కాయన ఎలా ఉంటాయి నేను చెప్పాను కదండి. టెంకాయ చెట్లు కూడా ఉన్నాయి మా తోటలో అనేసి. ఇవి టెంకాయ చెట్టు అండి. ఈ చెట్టుకు రెండు కాయలు ఉంటాయి. మేమైతే మా కొట్టుకొని వాటర్ కూడా తాగాము. మన చెట్టు కాయలతో తాగితే చాలా బాగుంటాయి కదండి ఆనందంగా. బయట ఒక టెంకాయ కొనాలంటే ఫిఫ్టీ రూపీస్ అవుతుందండి. అందుకే మనకు ఎక్కడైనా తోట ప్లేస్ ఉంటే అక్కడ మనం చెట్లు వేసుకొని తాగడానికి చాలా బాగుంటాయండి. సమ్మర్ టైంలో అయితే ఇంకా బాగుంటాయి. ప్రజెంట్ సమ్మర్ కాబట్టి మేమైతే రెండు టెంకాయలు ఉంటే రెండు కొట్టేసుకొని తాగాము. ఇక్కడ వచ్చేసి మా అత్త వాళ్ళు వచ్చేసి అంత డ్రిప్ లాగా పెట్టారండి, వాటర్ ప్రతి చెట్లకు పోవడానికి. ఇవి వచ్చేసి చిన్న చిన్న చెట్లు, ఇంకా పెద్దవి కాలేదు. దీనికి టెంకాయలు కాయడానికి ఇంకా టైం పడుతుంది, టూ టు త్రీ ఇయర్స్ అయితే టైం పడుతుందండి. ఇవి చిన్న చిన్న మామిడి చెట్లు. ఇది చెట్లు అయితే చాలా బాగున్నాయి చూడండి. తోట అయితే చాలా బాగుంటుందండి మాదైతే.
చాలా న్యాచురల్గా ఉంటుంది. పిల్లలు ఆడుకోవడానికి, మనం ఈవినింగ్ టైం స్పెండ్ చేయడానికి చాలా బాగుంటుంది. మేము వెళ్ళి కొద్దిసేపు ఉన్న తర్వాత ఇలా అయితే నైట్ టైం అయిందండి. వ్యూ అయితే చాలా బాగుంది. చూడండి, అన్ని చెట్లు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి జామ చెట్టు అండి. చిన్న చిన్న జామ చెట్లకి కూడా జామకాయలు అయితే చాలా బాగా కాసాయండి. జామకాయలు కూడా తిన్నాను నేనైతే తోటలో. చూడండి, జామకాయలు చిన్న చెట్టుకి, బట్ అవి ఇంకా మనకు పక్వానికి రాలేదండి. రే మనకి కలర్ కొద్దిగా చేంజ్ అవుతాయి కదండి, గ్రీన్ కలర్ కాకుండా ప్యారెట్ గ్రీన్ కలర్లోకి వచ్చిన తర్వాత తినాలి. అప్పుడైతే చాలా బాగుంటాయి టేస్ట్. నిమ్మ చెట్లు, చీని చెట్లు, అన్ని చెట్లు అయితే ఉన్నాయండి మా తోటలో. చూడండి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి నిమ్మ చెట్టు అండి. మనం నార్మల్గా నిమ్మకాయలు పిండుకుంటాం కదండి, ఆ చెట్టు. ఇవి కూడా చాలా ఉన్నాయండి మా తోటలో. చూడండి, ఇదంతా తోటనే అండి. చాలా బాగున్నాయి చెట్లు. రీసెంట్గానే అండి వేసింది. I mean seven years six years అలా అవుతుంది. బట్ అప్పుడే మాకు పంట అయితే వస్తుంది. ఇది వచ్చేసి చూడండి సీని తోట. మా తోటలోనే సీని చెట్లు అయితే ఉన్నాయి. మా పక్కనే ఇక్కడ వచ్చేసి ఇది అంతా చీని తోట అండి. ఇక్కడ అన్ని తోటలే ఉన్నాయి. కాయలు అయితే చాలా బాగున్నాయి సీనికాయలు కూడా. ఇది కూడా మా వాళ్ళదే అండి, మా మామ వాళ్ళది. చూడండి ఎంత బాగున్నాయి, చాలా స్వీట్గా ఉన్నాయి. ఇవైతే పక్వానికి వచ్చినాయండి. ఇవైతే తిన్నాము మేము కూడా. మా మామిడి చెట్టుకు కూడా ఒక చిన్న మామిడికాయ అయితే ఉంటే తిన్నానండి నేనైతే, పచ్చిది చాలా బాగున్నది. చూడండి, ఫుల్ తోటనైతే మ్యాక్సిమం కవర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకొకసారి ఎప్పుడైనా నేను వెళ్ళాను అనుకో, బట్ ఈ రీసెంట్ టైంలో వెళ్తే నేను మామిడి తోటను విత్ ఫ్రూట్స్తో అయితే చూపించగలను. ఒకవేళ వెళ్తే కంపల్సరీగా లైవ్ అయితే పెడతానండి. చూడండి, ఇదంతా సీని తోట. ఫైనల్గా మీకైతే మా తోటనైతే చూపించానండి. చూడండి, పూత అయితే చాలా బాగా వచ్చింది. పూత అంతా నిలబడితే మాకు పంట చాలా బాగా వస్తుంది. Thank you for watching this video. Subscribe for more videos.